నేను doctor Madhavi Jayasurya, Sagar homeo stores, Abids. ఈ మధ్య కాలంలో బరువు తగ్గటానికి మార్కెట్లో చాలా రకాలైన tablets, ప్రోటీన్ షేక్స్, injactions చాలా అవైలబుల్గా ఉన్నాయి, విరివిగా ఉన్నాయి. దాన్ని యువత విరివిగా తీసుకుంటున్నారు. దీనివల్ల వెయిట్ అనేది తగ్గుతుంది. కానీ ఎలా తగ్గుతుందంటే ప్రోటీన్ అనేది బాడీలో పెరిగి ఫ్యాట్ కంటెంట్ తగ్గిపోయి పెప్టైడ్స్ అనేవి దాన్ని విశ్లేషించి బరువును తగ్గిస్తుంది. కానీ అది కొంతకాలం వరకు, మందులు తీసుకున్నంత కాలం వరకు మటుకే దాని యొక్క ప్రభావం కనబడుతుంది. అది ఆపిన తర్వాత విపరీతంగా మళ్ళీ బరువు పెరుగుతుంది. ఎందుకంటే ఆ బాడీలో పెరిగిన ప్రోటీన్ అనేది తగ్గిపోయి ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోయి మొత్తం మజిల్ మాస్ అనేది పెరిగిపోతుంది. దానివల్ల తగ్గిన బరువు కంటే ఇంకా ఎక్కువ బరువు పెరిగిపోతున్నారు. దీన్ని తగ్గించుకోవటానికి తర్వాత చాలా రకాలైన ఇబ్బందులు పడాల్సి వస్తుంది. బరువు పెరగటం వల్ల మోకాలు నొప్పులు రావడము, బీపీ పెరగడము, కొలెస్ట్రాల్ పెరగడము, షుగర్ లెవెల్స్ పెరగడము, బద్దకించిపోవడము, నీరసించిపోవడం లాంటి సమస్యలు చూస్తాం మందులు ఆపిన తర్వాత. సో వీటి నుంచి రక్షించుకోవాలంటే మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవాలి. Life style change, water intake, fresh healthy fruits, vegetables, normal home made food తీసుకోవడం ఒక విధమైన దీనికి కొంతవరకు పరిష్కరించవచ్చు. దాంతోపాటు ఎక్సర్సైజెస్, యోగా, మెడిటేషన్ చేస్తూ దీన్ని ఈజీగా వెయిట్ తగ్గించుకోవడానికి, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దీర్ఘకాలం వెయిట్ అనేది తగ్గి అలాగే ఉండటానికి చాలా మంచి సరళమైన homeo మందులు ఉన్నాయి. homeo మందుల వల్ల వెయిట్ తగ్గుతూ దాంతోపాటు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి మందులు వాడిన తర్వాత ఎలాంటి మోకాళ్ళ నొప్పులు కానీ, బరువు మళ్ళీ పెరగటం కానీ, కొలెస్ట్రాల్స్ ఇవన్నీ హై అవ్వటం కానీ ఉండదు. safe మీరు తగ్గించుకో. సో మీరు వీలైనంత వరకు బరువు తగ్గటానికి safe అయిన homeo మందులు వాడండి. Thank you.